ప్రముఖ సినీ నటుడు, హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణకు కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డును ప్రకటించింది. సినీ రంగంలో ఆయన చేసిన కృషికి గాను బాలయ్యను కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డుతో సత్కరించింది. ఈ నేపథ్యంలో సినీ ఇండస్ట్రీ నుంచి అభినందనలు వెల్లువెత్తాయి. ప్రత్యేకించి junior NTR, Kalyan Ram social media వేదికగా చెప్పిన విషెస్ వైరల్ అవుతున్నాయి. పద్మభూషణ్ పురస్కారానికి ఎంపికైన బాలకృష్ణ బాబాయికి హృదయపూర్వక అభినందనలు. ఈ గుర్తింపు మీరు సినిమాకు చేసిన అసమానమైన కృషికి, మీ అవిశ్రాంత ప్రజాసేవకు నిదర్శనం అంటూ ఎన్టీఆర్ పోస్టు పెట్టాడు. ఇక ప్రతిష్టాత్మక పద్మభూషణ్ పురస్కారానికి ఎంపికైన మా బాలకృష్ణ బాబాయికి హృదయపూర్వక అభినందనలు. మీరు సమాజానికి చేసిన కృషికి ఇది నిజమైన గుర్తింపు బాబాయ్ అంటూ కళ్యాణ్ రామ్ తన పోస్టు ద్వారా విషెస్ చెప్పాడు. అయితే ప్రస్తుతం ఎన్టీఆర్ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇటీవల కాలంలో బాలకృష్ణకు ఎన్టీఆర్కు పడడం లేదనే రూమర్లు వినిపించాయి. తారక్ను బాలయ్య దూరం పెట్టారనే వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు బాబాయికి ఎన్టీఆర్ విషెస్ చెప్పడం ఫ్యాన్స్ని ఫుల్ ఖుషి చేస్తుంది. బాబాయికి ఇద్దరు అబ్బాయిలు వెంట వెంటనే విషెస్ చెప్పడం నందమూరి అభిమానుల్లో ఆనందం కలిగిస్తోంది.